శివార్పణం. కాశీ క్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం ధృత్వా ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షం చ స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైర్బిల్వపత్రైశ్చ అచ్యుత్రైర్కోమలైః శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. నాగాధి నాగవలయం నాగహారేణ భూషితం నాగకుండల సంయుక్తం ఏకబిల్వం శివార్పణం. అక్షమాలాధరం రుద్రం ఉమాదేహార్ధధారణం నిత్యం జగాస్పదం సిద్ధం ఏకబిల్వం శివార్పణం. చంద్రశేఖరమీశానం పార్వతీ ప్రియవల్లభం కాలకాలం గిరీశం చ ఏకబిల్వం శివార్పణం. జటాకట అసంభ్రమ భ్రమన్ని నింపనిజ్జలి నిలాదమీచి వల్లరి విరాజమానమూర్ధని ధగ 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 జ్వలల్త రక్త పాపకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. హర పార్వతీపతయే హర హర మహాదేవ. ఫలాయ మధుమాగ్రభ్యాం బలబ్రహ్మణాయ నమః. దీపం దర్శయామి సర్వభూతం నైవేద్యం పరభస్సు సత్యం సత్యం జామం ప్రస్తావాగమనాదిగా సకలసిద్ధి పరభస్సు.
ఏమంటే ఆర్తి ఇచ్చేస్తారండి.
ప్రాణేష్ అపానేష్ వ్యానేష్ బ్రహ్మణే స్వాహ.
దోషం అయిపోయిందని చెప్పి బయటకు వచ్చేది.
మనోన్మన ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోర సర్వేభ్యః సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः సమ్రాజం సర్గాజం గృహే లక్ష్మీయాత్మధ్యయాం సేతయ ఆసనం సర్వశ్రేరస్తు సమస్తసన్మంగళాని భవంతు. నిత్యశ్రేరస్తు నిత్యసన్మంగళాని భవంతు. ఆనంద కర్పూర దివ్య సుందర వైభవ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం పుష్పాంజలిం సమర్పయామి నమః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర మృత్యుంజయాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. గురుభ్యో నమః. పార్వతీ సమేత శివదేవస్వామి వారి దేవస్థానం, పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ. ఈ క్షేత్రం వాయుత్రిలింగ క్షేత్రంగా విశిష్టత చేకూరుతుంది. అంటే వాయుత్రిలింగములో అంటే వాయుపుత్రుడైనటువంటి ఆంజనేయ స్వామి ప్రతిష్ఠించబడినటువంటి విగ్రహం. ఇది స్వయంభూ క్షేత్రం, శివదేవస్వామి వారి దేవాలయం. పాలకొల్లు నుండి భీమవరం వెళ్ళే మార్గ మధ్యలో ఉంటుంది. పాలకొల్లుకి 7 కిలోమీటర్లు, భీమవరానికి 16 కిలోమీటర్ల మధ్యలో ఈ వాయులింగ త్రిలింగ క్షేత్రం ప్రాశస్త్యం. ఈ క్షేత్రం విశేషంగా లోపల ఉన్నటువంటి స్వామివారు ఆ ఎత్తు, నునుపు, లావు, తెలుపు కలిగిన స్వామి మీకు యావత్ భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించరు. త్రేతాయుగంలో రాముల వారు రావణాసురుని సంహరించాక బ్రహ్మహత్య మహాదోష నివారణార్థం స్వామివారిని పూజించేటువంటి రావణాసురుడు పూజించేటువంటి శతకోటి 100 కోట్ల లింగాల్లో కనీసం కోటి లింగాలను ప్రతిష్ఠ చేద్దామని సంకల్పం చేసుకుని ఈ క్షేత్రంలో స్వామివారిని చిక్కంలో పెట్టుకుని, అనగా నీళ్లు మోసేటువంటి కావిడిలో పెట్టుకుని వాయు మార్గం గుండా వస్తూ సూర్యోదయం అవుతోందని చెప్పి స్వామిని ఇక్కడ ఉంచి వెనకాలన్న కోనేరులోకి వెళ్ళి సూర్యుడికి అర్ఘ్యం వదిలే వచ్చేసరికి వశిష్ఠ మహాముని పెట్టిన ముహూర్త బలం చేత స్వామి ఇక్కడ స్థిరపడిపోతాడు. చిక్కంలో వెలిసిన స్వామి కనుక శివదేవుని చిక్కాల. ఈ క్షేత్రం యొక్క మహత్యం, సంతానం లేనటువంటి వారికి ఎవరికైతే సంతానం లేరో వారు ఈ క్షేత్రంలో అభిషేకం చేసుకుని కొబ్బరి మొక్క నాటినట్లయితే మళ్ళా వారు కొబ్బరి మొక్క నాటినటువంటి ఆ రోజుకి సంతానాన్ని తీసుకుని వస్తారు. కొబ్బరి మొక్క నాటుకుంటే పుత్ర సంతానం ప్రసాదిస్తాడు పరమేశ్వరుడు. అలాగే స్త్రీ సంతతి కలిగినటువంటి వాళ్ళు పుష్పాల యొక్క మొక్కలను నాటుకుంటూ ఉంటారు. గులాబీ మొక్కలు, మందార మొక్కలు అలాంటివన్నీ నాటుకుంటూ ఉంటారు. ఈ క్షేత్రంలో విశేషంగా కార్తీక మాసం మహాశివరాత్రి చాలా విశేషంగా జరుగుతుంది. ఈ మహాశివరాత్రి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో భక్తులకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా దేవాలయ ప్రాంగణంలో కానీ చుట్టుపక్కలంతా కూడా టెంట్లు వేయటం, అలాగే భక్తులకి ఇబ్బంది లేకుండా లైన్లు, క్యూ లైన్లన్నీ ఏర్పాటు చేయడం దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు చేస్తారు. మా గ్రామంలో చాలా విశేషంగా సుమారుగా ఒక 10 సంవత్సరాల నుండి విశేషంగా అన్న సమారాధన మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్న సమారాధన ఈ యొక్క గ్రామంలో ఉండేటువంటి ప్రతి భక్తులు కూడా స్వచ్ఛందంగా పాలు పంచుకుని దగ్గరగా ఒక 30 నుండి 40 వేల మంది భోజనం చేస్తారు. స్వామివారిని ఒక 50 నుండి 60 వేల మంది స్వామివారిని దర్శించుకుంటారు, తరిస్తారు. ఈ క్షేత్రంలో ఎవరైతే అభిషేకం చేసుకుంటారో, మొక్క బాతుకుంటారో వారందరికీ కూడా ఈశ్వరానుగ్రహంతో ఆయురారోగ్య ఐశ్వర్యములు కలుగుతాయి. అలాగే 2 పంచ ఆరామ క్షేత్రములు అనగా పాలకొల్లు క్షీరారామలింగేశ్వర స్వామి, భీమవరం ఛాయా సోమేశ్వర స్వామి వారి యొక్క ఆలయ క్షేత్రాలకు మధ్యలో ఉన్నటువంటి క్షేత్రం శివదేవుని చిక్కాల. ఈ యొక్క చిక్కంలో వెలిసినటువంటి స్వామి కనుక శివదేవుని చిక్కాలగా ఈ యొక్క గ్రామం అభివృద్ధి. అలాగే ఆంజనేయ స్వామి ప్రతిష్ఠించినటువంటి విగ్రహాల్లో దీనికి ఎదురుగుండగా ఉండేటువంటి ఒక చిక్కంలో ఉన్నటువంటి ఒక లింగం శివకోడు, శివకోటిగా మార్చారు. అక్కడ కోటి నదులు అంతర్వాహినిగా ప్రవహిస్తున్నాయి కనుక ఈ శివలింగం ఆ శివలింగం దిగుమారుతి ఆంజనేయ స్వామి దిగినటువంటి ప్రదేశం దిగమర్రు.
దిగుమారుతి అనే ఊరు దిగమర్రుగా మారిపోయింది. ఈ మూడు కూడా వాయుత్రిలింగ క్షేత్రములు, అంటే ఆంజనేయ స్వామి చేత ప్రతిష్ఠించబడినటువంటి క్షేత్రాలుగా విశిష్టతను చేకూరుతున్నాయి. అలాగే ఈ క్షేత్రం యొక్క విశేషమైనటువంటి మహత్యం, స్వామివారి యొక్క అనుగ్రహం ఏంటంటే సంతానం లేనటువంటి వారికి పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాడు స్వామివారు. అలాగే స్వామివారిని దర్శించుకున్న, స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించిన స్వామి అనుగ్రహ కృపకు పాత్రులై మీరందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలు పొందగోరుచున్నాం. శుభం, మంగళం, శుభం.
పాలకొల్లు నుంచి వచ్చామండి. ఈ గుడి ప్రతిష్ట ఏంటంటే కొబ్బరి మొక్క నాటితే మనకి అబ్బాయి పుడతారని ఒక నమ్మకం అండి. సో మేము ఎవరో మా చుట్టాలు వారి ద్వారా తెలుసుకుని మేము ఇలా వచ్చామండి. ఇలా వచ్చి అభిషేకం చేయించుకుని ఇలా మొక్క నాటాము. మాకు మళ్ళీ శివరాత్రికి మాకు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యాను. ఆ తర్వాత బాబు పుట్టాడు.
మహాశివరాత్రి సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా palakollu మండలంలోని sevadevuni chikkala గ్రామంలో ఆ పరమశివుడు ఏదైతే ఉన్నదో ఆ గ్రామం యొక్క పేరుతో వెలుస్తున్నటువంటి sevadevuni chikkala గ్రామంలో మహా అఖండ అన్న సమారాధన ఏర్పాట్లు గ్రామస్తులందరూ కూడా చిన్న పెద్ద అందరూ కలిపి కూడా చక్కటి ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ ఏర్పాట్లలో అందరికీ నవ వంటక పిండికాలతో సహా ప్రతి ఒక్కరికి ఏ రకమైన ఇబ్బందులు లేకుండా సకల సౌకర్యాలు, త్రాగునీరు, మజ్జిగ ప్యాకెట్లు, అలాగే చంటి పిల్లలకి పాలు మొదలగు అన్నీ కూడా సప్లై చేయటం కోసం మా యొక్క అన్న సమారాధన కమిటీ సిద్ధంగా ఉంది. ఈ ఏర్పాటులో అందరూ తలమునకలై ఉన్నాము. ఆ పరమశివుడి యొక్క ఆశీస్సులు అందరికీ కలగజేయాలని చెప్పి, ఆయుర ఆరోగ్యాలు అందరికీ కలగజేయాలని చెప్పి ఆశిస్తూ, దేశ విదేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మా స్వామివారికి ఎంతో సహకారాలు అందిస్తున్నారు. ఈ మధ్యనే మా స్వామివారికి అమెరికాలో ఉన్నటువంటి కూనపరాజు వర్మ పద్మా దంపతుల వారు కూడా దాదాపు 15 కాసులతోటి అమ్మవారికి, పరమేశ్వరుడికి కాసుల పేరు నల్లపూసలు సమర్పించారు. ఇలా మా గ్రామానికి ఆర్థికంగా ఏ రకమైన సహాయం కావాలన్నా దేశ విదేశాల్లో ఉన్న చక్కటి అందరూ కూడా సహకరిస్తున్నారు. ఈ మహాశివరాత్రి యొక్క ఏర్పాట్లని మేమందరం కూడా ఘనంగా ఏర్పాటు చేస్తున్నాము. ఈ సందర్భంగా ప్రతి చుట్టుపక్కల ఉన్నటువంటి పాలకొల్లు, భీమవరం, నరసాపురం ఎందువలన చెప్తున్నాం ప్రత్యేకంగా చెప్పటి కార్యక్రమం ఏంటంటే, పంచారామాల మధ్యన ఉన్నటువంటి sevadevuni chikkala కార్యక్రమం ఈ అన్నదానం ఆ రోజు విశేషంగా చెప్పడానికి ఏంటంటే, భీమవరంలో కానీ అన్నదానం ఏర్పాటు ఉండట్లేదు కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా మేము దాదాపు ఒక 30-40 వేలు మందికి ప్రతి రక ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నామండి. అండి.
శివదేవుని చిక్కాల గ్రామం శివదేవుని యొక్క ప్రాముఖ్యాన్ని వివిధ గ్రామాల చుట్టుపక్కల ఉన్న గ్రామాలే కాకుండా జిల్లాల నుంచి రాష్ట్రాల నుంచి కూడా జనం వచ్చి ఈ స్వామివారి దర్శనం చేసుకుంటారు. భగవంతుడు ప్రోద్బలంతో ప్రజల సహకారంతో వచ్చి శివరాత్రి నాటికి ఈ స్వామివారి ఆలయ ప్రాంగణంలో రాజగోపురం సుమారు 80 లక్షల రూపాయల విలువ అంచనా వ్యయంతో నిర్మిస్తున్న రాజగోపురం తయారవటానికి సంసిద్ధంగా ఉంది. ఈ మహాకార్యక్రమంలో భక్తులు 50 మంది పాల్గొని ఈ మహత్కార్యాన్ని దిగ్విజయం చేస్తారని నేను కోరుకుంటున్నాను.